అమ్మా, 10th అయిపోయింది కదా, నేను బైపీసీ తీసుకొని డాక్టర్ అవ్వాలనుకుంటున్నానమ్మా. వద్దురా బంగారం, అక్కడ చూసే సిచ్యువేషన్స్ నీకు అర్థం కావట్లేదా? అక్కడ ఏవేవో జరుగుతున్నాయి, నువ్వు చక్కగా ఎంపీసీ తీసుకో. కాదమ్మా, నాకు డాక్టర్ అవ్వాలని ఉందమ్మా. చెప్పేది వినమ్మా బంగారం, నేను చెప్పేది విను, నీకోసమే కదా చెప్తున్నాను. సర్లే అమ్మా, అన్ని నీ ఇష్టం.
నాన్న, నాకు గవర్నమెంట్ కాలేజ్లో సీట్ వచ్చింది.
చాలా సంతోషంగా ఉందమ్మా. We are proud of you. అనుకున్నది సాధించావు. వెళ్ళి స్వీట్స్ తీసుకో. కంగ్రాట్స్ అమ్మా.
చాలా కష్టపడి చదువుకున్నావమ్మా, మంచి కాలేజ్లో సీట్ తెచ్చుకున్నావు, గొప్ప డాక్టర్ బాబు.
ఎప్పటి నుంచి అమ్మా కాలేజీ?
రేపటి నుంచే నాన్న, రేపటి నుండి కాలేజ్కి వెళ్ళాలి.
సరే అమ్మా, రెస్ట్ తీసుకో, త్వరగా రేపు వెళ్దాం.
కొత్తగా కాలేజ్కి వచ్చిన వకుల.
వావ్, ఇది నా డ్రీమ్ కాలేజ్. ఎంత హ్యాపీగా ఉందో ఫస్ట్ డే నాకు కాలేజ్కి రావడం. చూడాలి, ఫస్ట్ ఓపీకి వెళ్దాం. ఎప్పటి నుండి వస్తుందమ్మా?
2 రోజుల నుంచి ఉంది మేడం.
ఒకసారి వెనక్కి
పొట్ట నొప్పి అండి.
ఎన్ని రోజుల నుంచి పొట్ట నొప్పి?
ఈ రోజు ఉదయం నుంచి అండి.
నీకు ఆల్రెడీ పొట్ట ఇబ్బంది ఉంది కదా, మళ్ళీ మందు తాగావా?
నా డబ్బులు నా ఇష్టం అండి, నేను ఎన్నిసార్లైనా తాగుతాను.
మందు తాగేవాడు అయితే మరి హాస్పిటల్కి ఎందుకు వచ్చావు? అదే తాగేసి ఉండొచ్చు కదా.
మందులు ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు.
సెక్యూరిటీ, అందరు లైన్లో నుంచోండి, అందరికీ రాస్తాము. ఆశ, ఇక్కడ రెస్ట్ రూమ్స్ ఉంటాయా?
ఇక్కడ రెస్ట్ రూమ్స్ ఏమి ఉండవురా, కావాలంటే హాస్టల్కి వెళ్ళేసి రావడమే.
అదేంటి ఆశ, మనకు బేసిక్ నీడ్స్ అయినా ఉండాలి కదా. ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటాం మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా. రెస్ట్ రూమ్స్ లేకుంటే ఎలా వర్క్ చేస్తాం? లేడీస్ ఎలా అయినా, ఎవరైనా పెద్ద డ్యూటీ చేసే డాక్టర్స్కి అయినా రెస్ట్ రూమ్స్ అనేవి బేసిక్ నీడ్స్ కదా ఆశ.
అలాంటివి ఏమి ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయలేం వకులా. కావాలంటే వాష్రూమ్కి వెళ్ళేసి మళ్ళీ వచ్చి ఓపీ చూసుకుందాం పదా. నా ఏం యూజ్ ఉంటుంది చెప్పు, ఏదన్నా చేంజ్ ఉంటుందంటావా? ఎందుకు వెళ్ళి హాస్టల్కి వెళ్ళేసి వద్దాం.
వీళ్ళందరూ ఇలా కొట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. మినిమం డాక్టర్ అనే రెస్పెక్ట్ లేదు, ఏమీ లేదు. షబ్బా, ఏంటి ఆశ వీళ్ళు అసలు డాక్టర్ అని.
ఏమైంది?
ఎంట్రన్స్ లో అసలు సెక్యూరిటీ లేదు, ఎవరు పడితే వాళ్ళు మీద మీదకి వచ్చేస్తున్నారు.
ఇక్కడ అంతే వకులా, ఇంకా ఎక్కువ ఉంటుంది వాళ్ళు, ఇంకా చాలా తక్కువ.
జరగండి, వెనక్కి జరగండి.
లైన్లో నుంచోండి, లైన్లో నుంచోండి.
అవుతుంది సార్, మాకు ఎలాంటి యాక్షన్స్ అయితే కనిపించలేదు మరి.
జరుగుతాయమ్మా, నెమ్మదిగా జరుగుతాయి పనులన్నీ, ఎమ్మటనే జరగవు కదా పనులు అవి. ఓకేనా? చేస్తాం. మీరు డ్యూటీ, మీరు వెళ్ళి మీ డ్యూటీస్ చేసుకోండి.
మీ సార్ చెప్పారమ్మా?
1 మంత్ నుండి చెప్తూనే ఉన్నాము, బట్ మాకు ఎలాంటి రెస్పాన్స్ అయితే ఏం లేదు సార్.
సరే, నేను చూసి కాల్ చేసి మాట్లాడతాను సార్తో. మీరు వెళ్ళి డ్యూటీ చేసుకోండి.
మనం ప్రొటెస్ట్ చేస్తున్నాం. మనం
చేస్తాను. పనులు కూడా స్టార్ట్ అయ్యాయి. మీరు వెళ్ళి మీ డ్యూటీస్ చేయండి.
సార్, ఆ యాక్షన్స్ అన్ని మాకు
పార్కింగ్ ఏరియా వస్తే ఇక్కడ ఉన్న టూ వీలర్స్ అన్ని బయటకు వెళ్తాయి. హాస్పిటల్ లోపల కొద్దిగా పరిశుభ్రం. సో ఆ కమిటీలో ఎవరు ఉండాలనేది మీరు డిసైడ్ చేయండి. మేము అనుకుంటుంది ఏంటంటే government doctors, junior doctors association తరఫున, పీజీ విద్యార్థుల తరఫున ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఉండండి. అలానే ఇంటర్నీస్ తరఫున ఒకళ్ళిద్దరు ఉండండి. ఎస్ఆర్స్ కూడా, సీనియర్ రెసిడెంట్స్ కూడా చాలా మంది వస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఒకళ్ళు ఇద్దరు ఉండటం అనేది ఇక అభినందనీయం. అలానే స్టూడెంట్స్, ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా లేబర్ రూమ్స్కి వస్తూ ఉంటారు, డ్యూటీలు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఉండండి. ఎక్కువగా ఉమెన్ స్టూడెంట్సే దీంట్లో ఉంటే బాగుంటది. ఒక కన్వీనర్గా ఇద్దరు పేర్లు పెట్టండి బాబు. ఎవరిని పెట్టాలనేది మీ ఇష్టం. మీరు ఉండి రొటేషన్లో ఉంటా ఉంటారు, ఎందుకంటే మీరు కూడా మీ కోర్స్ అయిపోతే వెళ్ళిపోతుంటారు కాబట్టి నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ టైంకి, నెక్స్ట్ ఇయర్కి ఇంకొక ప్యానల్ ఆఫ్ పీపుల్ వస్తారు. అలానే ఒక డిప్యూటీ సూపరింటెండెంట్ కన్వీనర్గా ఉంటారు కోఆర్డినేట్ చేయడానికి, మీరు ఉండండి. అలానే ఒక సిఎస్ఆర్ఎంఓ గారు ఉంటారు. రెడీ చేసి ఒక 30 గ్యారేజ్ తెప్పించి మీరు ఎక్కడైతే పనిచేస్తున్నారో, ఒకవేళ లేబర్ రూమ్స్ లో ఉన్నా, ఒకవేళ ఆర్థోపెడిక్స్ లో ఉన్నా, లేకపోతే జనరల్ సర్జరీలో ఉన్నా, లేకపోతే ఇంకొక చోట ఉన్నా, మీ రూమ్ కే క్యారేజ్ పంపించడానికి కూడా ఆ రోజే నిర్ణయం తీసుకున్నాం. మరి మీరు ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారో నాకు తెలియదు. మీరు ఉపయోగించుకోవట్లేదు, మీరు వెళ్ళి అక్కడ డైనింగ్ హాల్లో తింటున్నారు, అది కూడా మా భావ్యం కాదు. మీరు పంపించడానికి డిమాండ్ చేయండి, పంపించడానికి మేము రెడీ. మీకు క్యారేజీ మీ వర్కింగ్ ప్లేస్ కి పంపించడానికి.